జిల్లాలో కానీ ప్రాంతంలో విష జ్వరాలతో ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. ప్రభుత్వం ఇక్కడ పట్టించుకుంటలేదు. ప్రభుత్వం అన్ని విధాలా కూడా హెల్త్ పరంగా సంబంధించిన సబ్జెక్ట్ లోపల ఫెయిల్యూర్ అయిందని, ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక బెడ్ మీద ముగ్గురు పేషెంట్లు ఉంటున్నారని, ఏదైతే మెడికల్ పరంగా మెడిసిన్స్, ట్యాబ్లెట్స్ కూడా ప్రభుత్వం అందుబాటులో అందియలేకపోతుందని, హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించాలని అనేక అంశాలు మాట్లాడడం జరిగింది. ఒకసారి వారు గుర్తుకు తెచ్చుకోవాలి, ప్రపంచాన్ని, దేశాన్ని కరోనా వైరస్ మొత్తం ప్రజలనంతా కూడా అల్లకల్లోలం చేసేటువంటి, గాలిలో ప్రాణాలు పోయేటువంటి ఆ కరోనా వైరస్ వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు పనిచేసి నిన్న మాట్లాడినట్టు మాజీ మంత్రి కరోనాకు సంబంధించిన వ్యాధిని ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆరోగ్యశ్రీలో చేర్చమంటే చేర్చలే. అదేవిధంగా మన గ్రామాల్లో కానీ మన ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన కరోనాకు సంబంధించిన వాళ్ళంతా కూడా చావు బ్రతుకుల మధ్యలో ఉంటే ఏ ఒక్కరికి ప్రభుత్వం అంబులెన్స్ ఏర్పాటు చేయలే. మన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు హైదరాబాద్లో కరోనాతోని హాస్పిటల్లో బెడ్లు దొరకక ప్రాణాలు పోతుంటే అప్పుడున్న ముఖ్యమంత్రి కానీ, అప్పుడున్నటువంటి హెల్త్ మినిస్టర్ గారు కానీ, ఇప్పుడు ఈ జిల్లాకు మొన్నటి వరకు ప్రాతినిధ్యం చేసినటువంటి మాజీ మంత్రి కానీ ఎక్కడ పోయిండని అడుగుతున్నా. అంత పెద్ద వైరస్ కరోనా వచ్చినప్పుడు ఎంతమంది కరోనా బాధితుల నుంచి బాధితులను హాస్పిటల్ పరంగా ట్రీట్మెంట్లు ఇప్పించి ఎంతమందిని కాపాడండి అని చెప్పి ఈరోజు గత కొన్ని నెలల నుంచి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ విష జ్వరాలతోని ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతున్న మాట వాస్తవం. వాతావరణంలో పెను మార్పుల వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందుల పాలవుతున్న విష జ్వరాలు ఎక్కడ పోయినా ఏ ఇంటికి పోయినా జ్వరాలతోనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
మొన్నటి వరకు సర్పంచులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కూడా సర్పంచులు లేకపోయినా కూడా జగిత్యాల జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, హెల్త్ డిపార్ట్మెంటు గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే అంటువ్యాధులు సోకకుండా ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్స్ కానీ, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు కానీ ప్రత్యేకమైనటువంటి ఆ నీళ్ళ ఇంకుడు గుంతల నీళ్ళ మీద దోమలు ఆలకుండా దానికి సంబంధించిన మెడిసిన్స్ సప్లై చేయడం జరిగింది. దాని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి దగ్గర కూడా శానిటేషన్ పరంగా ప్రత్యేక చొరవ తీసుకొని ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా మెడికల్ సూపరింటెండెంట్ కానీ, డిఎంఎన్హెచ్ఓ కానీ మేము ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా విజిట్ చేయడం జరిగింది శాసనసభ్యుడిగా. నిన్న కూడా పైడిపల్లిలో ప్రత్యేకంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ధర్మారం మండలంలో మేడారంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఎక్కడ కష్టం వచ్చినా నేరుగా ప్రజల దగ్గరికి పోయి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటున్నాం. ఆరోగ్యపరంగా ఉన్న ఇబ్బందులు ఉంటే తెలుసుకుంటున్నాం. సంబంధిత శాఖ మంత్రులతో సంబంధించినటువంటి డాక్టర్లతో మాట్లాడడం జరుగుతుంది. మీలాగా కరోనా వస్తే గాలికి వదిలిపెట్టేసిపోయి మేము ఎక్కడనో పత్తా లేకుండా పోయి మేము ఉండలే. ఇలా ప్రజల మధ్యలో మేము ఉంటున్నాం. ప్రజలకు వచ్చిన కష్టాల లోపల హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వం అన్ని విధాలా కూడా చికిత్స ఇచ్చే విధంగా మేము మా యొక్క ప్రయత్నం లోపల ఎక్కడ వెనుక పోకుండా ప్రజలకు అండగా ఉండే విధంగా ముందుకు పోతున్నాం. ప్యానిక్ వచ్చింది. ఆ ప్యానిక్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన వ్యాధిపరంగా నివారణ కోసం డాక్టర్లతో చికిత్స కానీ, మెడిసిన్స్ కానీ ప్రభుత్వం ఎక్కడ నిర్లక్ష్యం చేయకుండా అన్ని విధాలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా స్వయంగా మన ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. మీరు అందరూ చూసిన మీడియా మిత్రులు కూడా జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ధర్మపురి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, కరీంనగర్ జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రత్యేకమైన స్పెషలిస్ట్ డాక్టర్లతో అందుబాటులో పెట్టి, మెడిసిన్స్ అందుబాటులో పెట్టి సాధ్యమైనంత ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రజలకు వైద్యపరంగా జ్వరాల ఉన్నటువంటి జ్వరాల పరంగా ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ డెంగ్యూ పరంగా వస్తున్నటువంటి ప్రత్యేక చొరవ తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం.
ఆయన నిజవర్గ ప్రాతినిధ్యం 2009 నుంచి ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఆయన మంత్రిగా ఉండి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రారంభించుకోలేకపోయిండండి. అది ఆచరణలోకి తీసుకురాలే. అది మాతా ఏదైతే ఆరంభ సూరత్వం లేక దాన్ని ప్రారంభోత్సవం చేసిండు. ఇప్పటి వరకు అది మొత్తం 80% పనులు లేకపోతే ఇంక 20% పనులు మిగిలిపోయి ఉన్నది అది. మరి దానికి ఏం జవాబు చెప్తారో చెప్పమని కొప్పుల ఈశ్వర్. ఆయన ప్రజలు అక్కడ ఆయన ప్రాతినిధ్యం చేసిన ధర్మపురి ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు కదా ఓట్లేసింది ఆయనకు. ఇక్కడ విప్పుగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు కదా, ఏం చేసిండు మరి? ధర్మపురిలో మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ను ప్రభుత్వ పరంగా అధికార